ఆంధ్రప్రదేశ్ అంధుల క్రికెట్ జట్టు ఎంపికలు Guntur అరండలపేటలోని పిచ్చుకలగుంట క్రికెట్ మైదానంలో బుధవారం ప్రారంభమయ్యాయి. హైకోర్టు జడ్జి కృష్ణమోహన్ ఈ ఎంపికలను ప్రారంభించి ఆత్మవిశ్వాసంతో క్రీడాకారులు ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు. ఈ ఎంపికల్లో ప్రతిభ కనబరిచి దేశం గర్వించదగిన క్రీడాకారులుగా ఎదగాలని చెప్పారు. అంధుల భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్, అర్జున అవార్డు గ్రహీత అజయ్, విభిన్న ప్రతిభావంతుల director Raviprakash, LVR club secretary Vanukuri Srinivasa Reddy, I T C vice president Venkatramireddy, high court senior advocate Sarath, Ravindrababu, Srinivasarao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Cricket Association for the Blind in Andhra Pradesh మరియు Differently Abled Cricket Council of Andhra Pradesh and Blind Welfare Association వాళ్ళు అండ్ ఐటీసీ వారి సహకారంతో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రీడాకారులు వారి యొక్క వైక్లభ్యం అనేది ఫీల్ కాకుండా వారు ఆత్మస్థైర్యంతో, ఎంతో స్ఫూర్తితో, పట్టుదలతో క్రీడల్లో ఎంతో ఉత్సాహం చూపిస్తూ టోర్నమెంట్స్లో పాల్గొని వాళ్ళు స్టేట్ లెవెల్లోనూ నేషనల్ లెవెల్లో కాంపిటీషన్స్లో సెలెక్ట్ అవ్వాలనే పట్టుదలతో వాళ్ళు ఈ టోర్నమెంట్స్ ఆడుతున్నారు. దానికి ముందుగా నా యొక్క శుభాకాంక్షలు వాళ్ళకి తెలియజేస్తున్నాను. వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నుంచి ఇతరులు క్రీడాకారులు, సాధారణమైన క్రీడాకారులు, ఎటువంటి ఇది లేని వాళ్ళు మనోధైర్యంతో, మనస్ మనస్ మనోసంకల్పంతో వాళ్ళు ఒక పట్టుదలగా తీసుకొని వీళ్ళను ఎగ్జాంపుల్గా తీసుకొని ఇతరులు కూడా జీవితంలో పైకి రావాలని కోరుకుంటున్నాను. వీళ్ళందరూ కూడాను ఈ differently abled and specially challenged పీపుల్కి మన సహకారం ఎప్పుడు, ప్రజలు, సమాజం ఎప్పుడు కూడా వీళ్ళకి సహకరించాలి. వాళ్ళ యొక్క ఉన్నతికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరుకుంటూ వారు ఈ క్రీడల్లో చక్కటి విజయాలు సాధించి మన రాష్ట్రానికి, మన దేశానికి గొప్ప పేరు తేవాలని, వాళ్ళు ఎన్నో రివార్డులు, అవార్డులు పొందాలని, వారి జీవితంలో ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటూ ఆకాంక్షిస్తూ నేను మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు భా భారతదేశం అర్జున్ అవార్డుతో సన్మానం చేసిన అజయ్ రెడ్డి ఆధ్వర్యంలో Cricket for the Blind national team selections ఈ యొక్క వేదికలో జరుగుతున్నాయి. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ప్లేయరు ప్రతి ప్లేయరు సద్వినియోగం చేసుకొని భారతదేశంలో మంచి ప్లేయర్గా రాణించాలని, ఇంటర్నేషనల్ వేదికల్లో మన రాష్ట్ర మన రాష్ట్రాన్ని, మన భారతదేశాన్ని మంచి రాణించి వాళ్ళ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నానండి. దీనికి ఎటువంటి సహాయం అయినా అజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం. అలాగే మంచి స్పాన్సర్స్ వచ్చారు. నా పక్కన కూర్చున్న వాళ్ళందరూ దీనికి దీవించారు. వాళ్ళు సాధ్యమంతా వాళ్ళు స్పాన్సరింగ్ చేసి ముందుండి నడిపిస్తున్నారు. ఈ యొక్క వాళ్ళ ప్రోత్సాహం ఎల్లప్పుడూ మాతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Wish you all success for all players.
వరకు చేయాలని చెప్పేసి నిశ్చయించుకుని గత రెండు మూడు నెలల నుంచి హార్డ్ వర్క్ చేస్తున్నాము. ఫైనల్గా టుడే టోర్నమెంట్ స్టార్ట్ అవుతుంది. దీనికి మా హైకోర్టు ఆనరబుల్ జడ్జి గారు కూడా వచ్చారు చీఫ్ గెస్ట్గా. అట్ the same time మా డిజేబుల్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు కూడా వచ్చారు. ఎల్వీఆర్ క్లబ్ క్లబ్ వచ్చి అండ్ ఐటీసీ వాళ్ళు ప్రైమ్ స్పాన్సర్స్గా ఉన్నారు. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. విజువల్ ఇంపేర్స్ కూడా మీ టాలెంట్కి మేము సపోర్ట్గా ఉన్నామని చెప్పేసి ఇటువంటి సకలాంగులు వచ్చి మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇంకా అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తాము. ఇటువంటి ప్లాట్ఫామ్స్ వల్ల ఏంటంటే వాళ్ళు ఇష్టమైన రంగాల్లో వాళ్ళకి టాలెంట్ ఉన్న రంగంలో వాళ్ళు ఫోకస్ చేయడం వల్ల వాళ్ళ ప్రాబ్లమ్స్ని మర్చిపోయి సకలాంగులతో ఈక్వల్గా ఫైట్ చేయడానికి ప్రయత్నిస్తారు డిజేబుల్ పర్సన్స్ కూడా. ఎందుకంటే నేను స్వతహాగా క్రికెట్ రాకముందు చాలా రకాలుగా బాధపడ్డాను, ఎందుకు నాకు ఇలా అయిందని చెప్పేసి. వన్స్ క్రికెట్ లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి ఎంజాయ్ చేస్తూ ఇండియాకి పదిహేను సంవత్సరాలు ఆడి ఫైవ్ వరల్డ్ కప్స్ తేవడంలో కీలక పాత్ర వహించి త్రీ త్రీ దాంట్లో యాజ్ ఎ క్యాప్టెన్గా ఉండి ఇదంతా ఏంటంటే నాకు ఇష్టమైన ఫీల్డ్ కాబట్టి నా ప్రాబ్లమ్స్ మర్చిపోయి ఎంజాయ్ చేస్తూ చేశాను. అదేవిధంగా ఇటువంటి ప్లాట్ఫామ్స్ ఇప్పుడు ఈ సెలక్షన్ ట్రయల్స్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ వన్ ఇయర్లో జరిగే స్టేట్ లెవెల్ టోర్నమెంట్స్ అయినా కానీ, అంటే ఇన్ బిట్వీన్ వేరే స్టేట్స్తో బయలాటరల్ సిరీస్ అయినా కానీ, నేషనల్ లెవెల్ టోర్నమెంట్స్లకైనా కానీ ఏ టీం అయితే వెళ్ళాలో ఈ ఇక్కడ పర్ఫార్మెన్స్ చేసిన బెస్ట్ ప్లేయర్స్ని మనం టీం సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫ్యూచర్ టోర్నమెంట్స్కి మనం ఒక ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తాము. దాని ద్వారా వాళ్ళు మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తే ఇండియాకి ఆడే అవకాశం కూడా దొరుకుతుంది. ఇది ఒక మెయిన్ స్టెప్ అని చెప్పాలి. వన్స్ అగైన్ నేను మీడియా మిత్రులకి thank you so much. ఎందుకంటే రకరకాల స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడానికి చాలామంది ఉన్నారు కానీ డిఫరెంట్ లేబుల్ ఎస్పెషల్ బ్లైండ్ క్రికెట్ని ఎంకరేజ్ చేయడానికి అందరూ ముందుకు రావట్లేదు. మీలాంటి వాళ్ళ ద్వారా జనాలకు తెలిస్తే ఖచ్చితంగా ఎవరో ఒకరు ముందుకు వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లోకల్లో ఈవెంట్ని ఇంత గ్రాండ్గా ఆర్గనైజ్ చేసినటువంటి కత్తి శ్రీనివాసరావు గారు, మా స్కూల్ కొలగాని శ్రీనివాసరావు గారు, ఆయన విజువల్ ఇంపైర్డ్ స్వతహా ఆయన చాలా కష్టపడ్డారు మూడు నెలల నుంచి టోటల్ బ్లైండ్ అయినా కానీ ఆయన కష్టం వల్లనే ఇక్కడ మాకు ఇంత గ్రాండ్గా టోర్నమెంట్ జరుగుతుంది. Thank you so much అండి.